ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న తనకు తెలియకుండా సెక్రటరీ యలమంచిలి శ్రీకాంత్ మే పదిహేడున ఎన్నుకున్న నూతన కార్యవర్గం చెల్లదని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని గొలుగూరి వెంకటరెడ్డి తెలిపారు. స్పోర్ట్స్ నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలు జరిగాయని తెలిపారు. ఇండియాలో మెడల్స్ తెచ్చుకున్న క్రీడాకారులకు సన్మానం ఉందంటూ మే పదహారున రాష్ట్రంలోని కొన్ని జిల్లాల ప్రెసిడెంట్, సెక్రటరీలను విజయవాడ రప్పించి కార్యవర్గాన్ని నియమించినట్లు పత్రికా ప్రకటన ఇచ్చారని, దీనిపై తాను హైకోర్టును ఆశ్రయించగా ఆ ఎన్నికను సస్పెండ్ చేస్తూ ఆదేశాలిచ్చిందన్నారు. బాధ్యతాయుతమైన ప్రభుత్వ ఉద్యోగాలు నిర్వహిస్తున్న వారు కూడా అఫిడవిట్ మీద సంతకాలు చేశారని, వారందరి మీద చర్యలు తీసుకోమని న్యాయస్థానాన్ని కోరుతామన్నారు.
అత్యవసర సద అత్యవసరంగా ఒక మీటింగ్ పెట్టి అన్ని జిల్లాల్లో పదహారో తారీఖు అన్ని జిల్లాల్లో ఉన్న కొన్ని జిల్లాల్లో ప్రెసిడెంట్ సెక్రటరీలని విజయవాడలో మన ఖేలో ఇండియాలో మెడల్ తెచ్చిన పిల్లలకి సన్మానం చేస్తున్నామనే ఉద్దేశం మీద పిలిచి ఇక్కడికి, అది ఎక్కడో ప్లేస్ ఎక్కడ కూడా చెప్పకుండా విజయవాడ వచ్చిన తర్వాత ఆంధ్ర క్లబ్కి రమ్మని సడన్గా కార్యవర్గాన్ని ఎన్నుకుంటున్నామని చెప్పని ఒక కార్యవర్గాన్ని ఎన్నుకుని పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. అది మా మా దృష్టికి వచ్చిన తర్వాత మేము కోర్టు కోర్టులో వేయడం జరిగింది. అది మొన్న పంతొమ్మిది తారీఖు జూలై పంతొమ్మిదో తారీఖున కోర్టు కొత్తగా ఎన్నుకోబడిన కార్యవర్గాన్ని రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా చెప్పాలని, అలాగే మా అసోసియేషన్లో జరిగే కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి తేవాలనే ఉద్దేశం మీద ఈరోజు పెట్టడం జరిగింది. మేము ఏప్రిల్ పదమూడు రావులపాలెంలో మా సిఆర్సి క్లబ్, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ సిఆర్సి క్లబ్ అనేది ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్కి ఐదారు సంవత్సరాలుగా కూడా ఒక ఎన్నుముకగా ఉంది. అక్కడ ఏ క్యాంప్ పెట్టాలన్నా లేకపోతే ఏది చేయాలన్నా దీనికి సపోర్ట్గా మేము మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మేము ఎప్పటి నుంచో చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈ ఏప్రిల్ పదమూడున ఒక ఇరవై రెండు మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్కి సన్మానం చేయాలనే ఉద్దేశంతో, అలాగే అనంతరం జనరల్ బాడీ మీటింగ్లో కొన్ని సమస్యలు పరిష్కారం మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే అందరికీ సన్మానం చేసిన తర్వాత జనరల్ బాడీ మీటింగ్ టైంలో ఏదైతే కొన్ని తప్పుదాలు నడుస్తున్నాయో దాని గురించి సెక్రటరీ శ్రీకాంత్ గారిని అడగడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా ఇంటర్ డిస్ట్రిక్ట్ ఆడిన తర్వాత అందులో బాగా ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి మనం నేషనల్ పంపడం జరుగుద్ది. కానీ సెక్రటరీ గారు ఎవరికి తెలియకుండా ఇక్కడ ఆడిన వాళ్ళే కాకుండా బయట వాళ్ళని కూడా దాంట్లో యాడ్ చేసి ఎవరితోటి కూడా డిస్కస్ చేయకుండా తను తన ఏక నిర్ణయంతో పంపడం జరుగుతుంది. ఆ సందర్భంలో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఏదన్నా ఒకవేళ ఏదన్నా ఈ ప్లేయర్ ఉంటేనే కానీ మన టీం గెలవదు అనుకున్నప్పుడు ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఇలా మనం పలానా వాళ్ళు మనం తీసుకుందాము, తీసుకుని యాడ్ యాడ్ చేయవలసి వస్తుంది ఈ పరిస్థితి వాళ్ళు చెప్పి మనం అందరం కా సభ్యులందరికీ చెప్పి మనం చేయాలి పని. కానీ తను ఏంటంటే తన తన ఏకా ఇదిగా చేసే పోకడతోటి తను డైరెక్ట్గా పంపడం జరుగుతుంది. అదే కాకుండా ఒక జిల్లాలో వాళ్ళని తీసుకెళ్ళి వేరే జిల్లాలో ఆడించడం. ఎందుకంటే విజయవాడలో ఏ ఏ జిల్లాలో అయితే బాగా ఆడతారో ఆ ప్లేయర్స్ని ఒకళ్ళిద్దరు ప్లేయర్స్ మీరు విజయవాడ రండి, మీకు కంపల్సరీ సెలక్షన్ ఉంటుంది అని చెప్పి మనకు ఆశ చూపించి అన్ని జిల్లాల నుంచి కూడా విజయవాడ తీసుకొచ్చి ఇక్కడే క్యా ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టుకుని ఆ పిల్లల్ని ఇక్కడ పెట్టుకుని పిల్లలందరినీ కూడా తను తను అడుగుజాడల్లో పెట్టుకుని ఏ జిల్లా కావాలో ఆ జిల్లా తను ఆడించి ఆ జిల్లాలో ఆయన పంపించేస్తున్నాడు. అది కా అది కాకుండా కూడా ఇప్పుడు బాగా ఆడే పిల్లలు తన చేతిలో ఉండడంలో ఒకళ్ళిద్దరు పిల్లలు ప్రతి జిల్లా నుంచి పెట్టుకోవడంలో ఏ టీం గెలవాలంటే టీం గెలుస్తుంది, ఏ టీం ఓడిపోవాలంటే ఓడిపోద్ది. ఆ రకంగా తను దాన్ని ఎదురుగా నడుపుతున్నాడు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడైతే తనకి ఇది ఉన్నారో వాళ్ళు తగ్గిపోమంటే తగ్గిపోతారు, లేదంటే ఆడమంటే ఆడతారు. ఆ పరిస్థితిలో ఏది కావాలంటే అది గెలిచేలాగా లేదా ఏదో ఒకటి పోయే పరిస్థితిలో అతను కల్పిస్తున్నాడు.